హాయ్ హలో, మనం ఈ వీడియోలో రెగ్యులర్గా ఇంట్లో పాటించే టిప్స్ ఏవైతే ఉన్నాయో అవి చూద్దాం, ఓకేనా? వీడియో పూర్తిగా చూడండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఐటమ్స్ అన్నీ ఎలా నీట్గా పెట్టుకోవాలి, ఎలా సర్దుకోవాలి అనేసి ఈ వీడియో అయితే పూర్తిగా ఉంటుంది. మీకు చాలా ఫుల్ సాటిస్ఫైడ్ ఉంటుంది. వీడియో షేర్ చేయండి, మన పేజీ లైక్ చేయండి, ఓకేనా? Okay, let's go. Already మీరు చూస్తున్నారు చూడండి. ఇలాంటివి తెచ్చుకుంటే మీరు వాష్రూమ్లో ఉన్నప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇది చూడండి, వాష్రూమ్లో ఉన్నప్పుడు కూడా వావ్, సూపర్ టిప్స్ కదా. ఓ వావ్, సూపర్, ఓ నైస్ కదా. నైస్. ఓ కార్ చూడండి వీళ్ళు. వావ్, గాడ్జెట్స్ అయితే సూపర్ ఉన్నాయబ్బా. ఇవన్నీ మీరు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో యూస్ చేయాల్సినవే. ఓకే చూడండి, వావ్, వాటర్, ఆహా, ఓహో, సూపర్ కేక్ అసలు ఇదైతే అదిరిపోయింది అసలు. వావ్ వావ్, వీడియో అయితే మనం కంటిన్యూ చేసేద్దాము. What, oh my god, idea అదిరిపోయింది అసలు. ఓ వావ్, కేక్ అసలు. ఓ నో, ఓ అచ్చా హై, ట్రై this. ఎన్ని గాడ్జెట్స్ చూడండి, ఇవన్నీ కూడా మీకు యూజ్ఫుల్ అవుతాయి. Okay, oh see this, oh ఓహో, అచ్చా, నో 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 నో.
ఓ ఓకే, వావ్, ఐడియాస్ అయితే సూపర్ ఉన్నాయి. వీడియో అందరూ షేర్ చేయండి, మన పేజ్ ఫాలో చేయండి గాయ్స్. Thank you.